మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఒక సులువైన ఒక టిప్ చెప్పడానికి వచ్చానండి. అదేనండి, మనం బట్టలకి గంజి పెట్టాలి అంటే అస్తమానం ఉడికించుకుంటూ దాన్ని చెయ్యాలంటే విసుకొచ్చి ఒక్కోసారి మానేస్తాం అనమాట. అలా కాకుండా నెలకు సరిపడా మనం ఒకేసారి గింజిని ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను రండి. మీకు అస్సలు అంటే అస్సలు పాడవదండి ఇది. చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు, బయట పెట్టేసుకోవచ్చు. కొంచెం 2-3 స్పూన్లు వేసుకుని కాస్త వాటర్ వేసుకుని మనం ఏ రోజుకి ఆ రోజు చీర ఉంటుంది కదా, కాటన్ చీరలు ఖచ్చితంగా వాడతారు కాబట్టి. ఇక చూడండి, 2 మగ్గులు వేసానంటే అర లీటర్ అర లీటర్ లీటర్ నీళ్లు వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఒక కప్పు కార్న్ ఫ్లోర్, ఒక టీ కప్పు సరిపోతుందండి, ఎంతో అవసరం లేదు. అయితే నేను ఒక్కరిదాన్ని కాబట్టి నేను తక్కువగా ఉడికించుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాస్త ఎక్కువే ఉడికించుకోండి. ఇంకొక అర లీటర్ వాటర్ వేసి శుభ్రంగా కలిపేసాను అనమాట. ఇందులో ఒక కప్పు కార్న్ ఫ్లోర్, బహుశా అది 50 గ్రాములు కూడా ఉండదనమాట. దాన్ని బట్టి మీరు ఆ కొలత ప్రకారం మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ చేసుకోండి. ముందు ఈ కొలతలో చేసుకుని చూడండి, టెస్టింగ్ చేసుకోండి. నాకైతేనండి ఇది నెల వచ్చేస్తుందండి. ఇంచుమించు నాకు రోజుకో చీర వేసుకున్న 30 చీరలు ఏంటండి, అసలు 50 చీరలకు వస్తుంది ఈ పిండి నాకు. జస్ట్ ఎంతసేపు కూడా పట్టదు మనకి. దీన్ని కాస్తంత వడబోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏమన్నా డస్ట్ ఉన్నా లేకుండా చేసుకోవడానికి కాస్త వడబోసి దీన్ని కాసేపు బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికించుకుంటే మనకి గింజి పిండి అనేది బాగా వస్తుంది అనమాట. చీరలు కూడా చాలా స్టిప్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు. ఇక చూడండి, నేనైతే ఓ పక్కన పెట్టేశాను. ఆ తర్వాత దాన్ని చల్లారాక మనం కలుపుకోవాలన్నమాట. మన ఇంట్లో కంఫర్ట్ ఉంటుంది కదా, అది నేనైతే ఒక కప్పుకి 2.5 అలా వేసాను అనమాట. 2.5 మూతలు అనమాట. మూతలు వేసేసి కలిపేసుకోవాలి. కాస్త ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోండి. ఈ క్వాంటిటీ ప్రకారం కలిపేసుకోవాలి మనం. ఎందుకంటే ఇది కలుపుకోవడం వల్ల గింజి పిండి అనేది మనకి పాడవకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇవన్నీ వేసుకోవాలి. మన బట్టలు కి గంజి పెట్టుకునేటప్పుడు ఎలాగో ఇవన్నీ వేస్తాం కాబట్టి ఇందులోనే కలిపేసాం అనుకో, అసలు పాడవదనమాట. నేనైతే ఒక మూత డెటాల్ కూడా వేసేసానండి. ఎందుకంటే మంచి వాసన వస్తుంది, చెమట వాసన వచ్చేస్తూ ఉంటుంది కదా వేసవకాలం అనగానే. అందులో కాస్తంత 2-3 డ్రాప్స్ వేసానేమో నేను, నీళ్ళ మందు వేసేసాను, ఉజాలా వేసాను అనమాట. వద్దు అనుకున్న వాళ్ళు ఇది మానేసేయండి. ఎందుకంటే ఇప్పుడు కాటన్ చీరలు అనగానే కాస్తంత బాగుండాలి కదా.
మామూలుగా కట్టుకోలేము. కాబట్టి మరీ ఎక్కువగా స్టిఫ్నెస్ కాకుండా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చూడండి, ఇలా కలిపేసుకుని నేను ఒక డబ్బాలో వేసుకున్నాను. మీరైతే ఇలాంటి డబ్బా నిండా ఎక్కువ బట్టలు ఉన్న వాళ్ళు ఎక్కువ చేసుకోండి. 2-3 కప్పులు చేసుకున్నారనుకో, ఒక టీ కప్పులు 2-3 కప్పులు చేసుకున్నారంటే దాన్ని బట్టి మీరు కొలత వేసుకుని వేసుకోండి. ఇది బయట స్టోర్ చేసేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అది పెట్టకండి, ఎందుకంటే స్మెల్ మిగిలిన వాటికి పట్టేస్తుంది. ఇది చూడండి, మొత్తం వేసేసి కొంచెం ఉంచుకుని నేను ఒక చీరకైతే పెట్టుకున్నానండి. ఒక చీర ఏంటంటే 2 చీరలకు వచ్చింది. ఇది చూడండి ఎంతో లేదు, అందులోనే నేను కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఏం చేయాలంటే 2-3 మనకి సరిపడా వేసుకోవాలి. ఒక్కొక్క చీరకి కాస్త ఎక్కువ పెట్టుకుంటాం, ఒక్కొక్క చీరకి తక్కువ పెట్టుకుంటాం కదా. ఆ లెక్కలో వేసుకుని కాస్త వడబోసుకోండి. మరి వడబోసుకోవాలి, లేదంటే చీరకి పట్టేస్తుంది అనమాట. కాస్త వడబోసుకుని పెట్టుకుంటే మాత్రం భలే ఉంటాయండి చీరలు. మనకి చాలా సులువు కదా, ఎప్పటికప్పుడు వండుకుని పెట్టి మళ్ళీ అది ఏం చేయాలో అర్థం అవుదో అవతల పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా చేసుకోండి. చీర అయితేనండి చాలా స్టిప్గా వచ్చింది. మనకి శ్రమ అనేది తగ్గిపోతుంది అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ ఈ స్టైల్లో గంజిపిండి ఉడకబెట్టుకుని చాలా సులువు అనమాట. ఒక చోట పెట్టేసుకున్నారంటే బాగుంటుంది. ఇంకా ప్రిజర్వేటర్ కోసం మనం కావాలని కూడా కొంచెం కంఫర్ట్ కానీ కొంచెం డెటాల్ కానీ ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా అందులో ప్రిజర్వేటర్స్ ఉంటాయి కాబట్టి మనకి ఈ గంజి పిండిని అనేది పాడు చేయదు అనమాట. ఒక నెలకు సరిపడా ఉడికించేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా మరి, మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్, సీ you.